అన్న నమస్తే అన్న.
మంచిదప్ప.
మేకలు మీవేనా?
మావే.
బాగుంది మేక, మంచి హైట్ ఉంది. ఎంత చేయొచ్చు ఈ మేక?
40,000.
40,000 ఈ మేక. హైయెస్ట్ రేట్ అంటే ఎంత మేకల్లో?
అంతే 40,000.
40,000 ఎక్కువ అంటే?
పోతుంది.
పోతు.
మేక అయితే 15,000.
మేక కూడా బాగా దృఢంగా, మేకను చూపించు. చూడండి, ఈ మేక చాలా హైట్ ఉంది, బాగా మంచి బ్రీడ్ ఉన్నట్టుంది. ఏం పేరు అన్న ఈ మేక పేరు? బ్రీడ్ ఏమైనా పేరుందా?
ఏం లేదు, మామూలు మేక.
మంచి మేక.
నాటి.
ఎన్ని మేకలు ఉన్నాయి మీకు?
మాకు 20 ఉన్నాయి.
20 మేకలు. ఇదేనా వృత్తి, మేకలు పెంచుకోవడమే? మీరు వ్యవసాయం ఏమైనా చేస్తారా?
వ్యవసాయం కూడా చేస్తాం.
ఇప్పుడు కూడా చేస్తున్నారా వ్యవసాయం?
టమాటా చెట్టు, శనక్కాయలు వేస్తాం.
టమాటా పంట, వేరుశనగ పంట, మేకలు.
ఇంకా
ఇప్పుడు వేయలేదా పంట మరి?
ఇప్పుడు టమాటా వేసినాము, వస్తాయి కాయలు.
వేసారా? ఆహా. అక్కడెవరు ఉన్నారు పంట దగ్గర?
కూతురు అల్లుడు.
మీరు మేకలు డైలీ ఎట్లా పెట్టుబడి ఎట్లా స్టార్ట్ చేశారు మీరు మేకలు?
డైలీ మేకలు.
ఎన్ని మేకలతో స్టార్ట్ చేశారు? కొన్నారా?
ఒక మేకతో ఎన్నో అమ్ముకొని తినేసినాం.
అవునా? ఎన్ని అమ్మింటారు ఇప్పటి వరకు?
30 ఏండ్లంకా ఉన్నాయి ఇవి. 30 ఏండ్లంకా మొదలు ఇంకే ఉన్నాయి.
అబ్బో, 30 సంవత్సరాల నుండి ఆహా.
ఒక మేకకే ఎన్నో అమ్ముకొని తినేసి ఇప్పుడు 20 ఉన్నాయి.
ఎంత లాభం సంపాదించింటారు ఈ మేకల మీద?
ఎట్లా చెప్పలేము ఆవరేజ్గా.
ఆ,
ఇప్పుడు 4 మేకలకే 20 అయినాయి.
ఆ, ఆ,
4 మేకలు ఉండింది, 4 మేకలకి 20 అయినాయి. 4 మేకలు అమ్మితే, 20 మేకలు అమ్మితే 2.5 లక్ష ఇట్లా అమ్ముతాయి.
ఆ, ఆ. 20 మేకలు అమ్మితే ఎప్పుడన్నా అమ్మారా ఒకసారిగా 20 మేకలు, 30 మేకలు అలాగే ఎప్పుడన్నా అమ్మారా?
2.5 3. ఏం 10 5 అట్లా ఎక్కువ అయిపోతే అమ్మేసేది, మళ్ళీ కొన్ని పెట్టుకునేది అట్లా.
ఆహా. మీరు ఎక్కువ అమౌంట్ అంటే ఒక్కసారిగా ఎప్పుడు తీశారు ఒకసారిగా?
ఒక్కసారిగా ఇప్పుడు అమ్ముతా 3 పోతులే 1,10,000 చెప్తాండ.
ఈ మూడు పోతులు చూపించు, ఈ మూడు పోతుల్ని.
ఇంకోటి ఉంది అక్కడ. ఈ 3 1,10,000 చెప్తాండ.
ఆ మేకపోతు, ఈ మేకపోతు.
90,000కి అడిగినారు.
ఆహా.
90,000కి అడిగినారు బేరస్సులు.
ఆహా. 1,10,000 మీరు చెప్తున్నారు.
1,10,000 మేము చెప్తున్నాం.
మూడు మేకపోతులే
3 మేకపోతులే బక్రీద్ పండగకి అమ్ముతాను.
బక్రీద్ పండక్కి. ఆహా. ఓ పండగ సీజన్. మేకపోతులు ఎక్కువగా ఉంటారా
ఎక్కువ మేకపోతులే కొనేది సాయిబులు
బక్రీద్ పండక్కి?
బక్రీద్ పండగకి కొనేస్తారు.
ఎంత రేటున్నా కొనేస్తారేమో అప్పుడు, డిమాండ్ కదా. ఆ?
1000 రూపాయలతో కేజీ లెక్కన కొనేస్తారు.
ఆహా. 1000 రూపాయలతో.
సావుకారులు వస్తారు, సావుకారులు వస్తారు.
ఆహా. డైరెక్ట్ మీ దగ్గరికి వస్తారా? ఆ?
మా దగ్గరికే వస్తారు. ఎంతమంది ఇప్పుడు దిన్నమో వస్తున్నారు మదనపల్లి సాయిబులు చూసుకోమీక చూస్తారు, వ్యాపారం కుదరక పోతారు.
ఆ. ఆహా. స్టార్ట్ అయింది అయితే డిమాండ్.
ఇంకా 17వ తేదీ పండగ.
ఈ నెల 17.
సరే అన్న, ఇప్పుడంటే నిన్న మొన్న వర్షం పడింది కాబట్టి ఓకే, గడ్డి బాగుంది అనుకోవచ్చు. ఇంతకుముందు అంతా 2-3 నెలల ముందు గడ్డే లేదు కదా, ఏం చేశారు?
వర్షం పడుతుంటే గడ్డే లేదు, కష్టపడి మేపల్ల.
ఆహా.
అక్కడ అక్కడ మాన్లో ఆకు కొట్టి మేపుకోవాలప్ప.
ఆ. ఎంత దూరం వెళ్తారు?
ఎంత దూరం అనిలే, ఒక్కో రోజు దగ్గరికల్లా మేపచ్చు, ఒక్కో రోజు ఇంకా కొంచెం దూరం పోవచ్చు, మేపచ్చు.
ఆ. ఉమ్. అంటే మీరు రైతులు కదా, మీ దగ్గర వరి గడ్డి ఏముండదా మేపుకోవడానికి?
ఉంటే ఒరిగడ్డి తిందు, ఆకే కాళ్ళ.
మేకలు తినవు. ఏ ఆకు?
ఈ మాన్లు ఉన్నాయి, యాపాకు, సిరిగింతపాకు, ఇట్లా ఆకు ఉంది, ఆ ఆకులు అన్నీ తింటాయి.
ఆ. ఆ. ఉమ్. ఆకులు కొట్టుకొని రావాలి గడ్డి లేకపోతే.
కొట్టుకొని రావాలే మేపల్లే.
ఉమ్. మరి నీళ్ళకి ఎలా చేస్తున్నారు?
నీళ్ళు ఇంటికాడ పెట్టుకోవాలా నీళ్ళు.
బోర్ ఉందా మీకు?
లేదమ్మా, వేరే వాళ్ళు పోతే నీళ్ళు పెట్టుకుంటాం.
బోర్ లేదు. ఆహా. దానికి ఎంత డబ్బులు కడతారా వేరే వాళ్ళ బోర్కి? ఆ? వ్యవసాయము సొంత భూమే.
సొంత భూమి
వేరే వాళ్ళ బోర్తో తీసుకున్న నీళ్ళు వాడుకుంటారు.
నీళ్ళు వాళ్ళకు ఒక భాగం, మనకు రెండు భాగాలు.
ఆహా. ఉమ్. డబ్బులు ఇచ్చేదేం లేదు పంట మీద.
వచ్చిన డబ్బులో వాళ్ళకు ఒక భాగము, మనకు రెండు భాగాలు.
ఆ. ఆహా.
భూమి మనది, కష్టపడేది మనం కదా, అందుకు.
నష్టం వస్తు. అవునులే. టమాటా ఈసారి పర్లేదా రేటు?
ఏముంది నైనా, ఖర్చులు కూడా రావు.
600 అంటే నీకు రేటు బాగుందంటే.
600 అయినా ఖర్చు ఎక్కువ ఇప్పుడు. పేపరు, మందులు ఏం చిన్న ఖర్చు కాదు.
మందులకి ఎంత అవ్వచ్చు?
1000 రూపాయలు అయితే గిడుతుంది. 1000 రూపాయలు పోవాల కేటు లేదు, దాని దానికి సరిపోతుంది.
ఏది క్రేటు లేకుంటే లాభం లేదు. ఎన్ని ఎకరాలు వేశారు టమోటా?
ఇవన్నీ మనం వేసినది 20 కుంటలు,
20 కుంటలు. ఎంత అవ్వచ్చు మందులకి ఖర్చు?
50,000 వస్తుంది 20 కుంటలకు.
50,000. ఆహా.
ఈజీగా 50-60 వేలు వస్తుంది.
కూలీలు?
కూలీలు పెడితే ఇంకా ఎక్కువ వస్తుంది, మన సొంత కష్టం కాకన్నా.
టమాటా పంట ఎన్ని నెలలు? 3 నెలల?
3.5 నెల,
3.5 నెల.
3 నెలలకు ఫస్ట్ కాయ వస్తుంది.
3.5 నెలకి 50,000 మందులకే పోతే కూలీలకి ఎంత పోవచ్చు?
పోతే కూలీలు లెక్కేసుకుంటే దానికి ఒక 20,000 పోతుంది
70,000 ఆదాయం
పాయ. దానిపైన ఏమన్నా వస్తే ఆదాయం, లేకపోతే నష్టం.
అంతే. ఆహా.
అట్లా.
అంటే రిస్కే టమాటా.
రిస్క్ ఏంటప్పా, మేకలదే కష్టం లే, కష్టపడాలంటే మనిషి ఒకటి తిరిగేది, వర్షం వచ్చినా తిరిగేది, ఓపిక ఉండాల.
దానికంటే మేకలదే బాగున్నట్టుంది. తిరగాల, ఎండొచ్చినా వర్షం వచ్చినా తిరగాలి.
ఓపికంటే ఇప్పుడు సంవత్సరానికి 2 లక్షలు సంపాదించుకోవచ్చు.
ఆహా.
2 లక్షలు సంపాదించుకోవచ్చు నేను మేకల్లో.
సంవత్సరానికి. ఇంకా మేకలు ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ కూడా సంపాదించవచ్చు.
ఇంకా ఎక్కువ సంపాదించుకోవచ్చు. కష్టపడి మేపల్లా, ఆగొట్టల్లా, తిరిగిలాడల్లా.
మీరు ఎక్కువ మేకలంటే ఎక్కువగా ఎన్ని మేకల్ని మేపింటారు మీరు ఒక్కసారిగా?
100 మేపచ్చు ఒకసారిగా 100.
మీరు ఒక్కరే?
ఇప్పుడు ఒకడే ఆ పక్క 100 మేపుతాడు, కొండకు పోతాడు, తిప్పుకొని వస్తాడు, 100 మేకలు మేపుతాడు.
ఒక ఆయనే 100 మేకలు మేపేస్తున్నాడు.
మేము 100 మేకలు కష్టపడి కష్టపడి మేపాలప్ప.
ఆహా, సూపర్ అన్న, సూపర్. ఆహా.
ఎండకు పోలా దేశాంతరం, ఓపెన్ దూరం కొండంటే కొండలింటే నక్కలు ఉన్నాయి.
ఆహా.
ఈ కుక్క ఒక నక్క ఉంది పడతా ఉంది.
నక్కలు ఉన్నాయా మన సైడు? ఒకే ఒక నక్క.
ఒక లెక్క ఉంది.
తినింది ఎప్పుడన్నా మేకల్ని గొర్రెల్ని?
మస్తుగా తింటాందంటే వాళ్ళు చెప్పుకుంటా ఉంటారు, నేనైతే చూసింది.
అందుకే వెళ్ళలేదు.
నేను అంత దూరం పోను, నేను దగ్గరికల్లా మేపుకుంటా.
అంతేలే. ఆహా. సరే, మీ కాలానికి ఇప్పుడున్న కాలానికి తేడా ఏంది?
ఏ ముందు కాలమే మేలు, ఇప్పుడు అన్ని రేట్లు పలసాయం అట్లే ఉంది, రేటు అట్లే ఉంది.
చదువుకోకపోతే బతకడం కష్టం కదా.
బతకడం కష్టం, మాకేం రాదు, ఓమనామాలు రావు అని.
చదువుకున్నా కూడా కష్టం అయిపోతుంది, ఇంకా చదువుకోకపోతే కష్టం కదా.
ఏం చేస్తారు చదువుకొని, ఏమి ఉద్యోగాలు వస్తున్నాయా?
ఆ? ఆ.
ఉద్యోగాలు రాలే, వెళ్ళిపోయినైనా వెళ్ళిపోతా పోతాను, ఆడపోతా,
సరేనా, సరే సరే సరే, పరిగెట్టాలి అయితే.
నేను వెళ్ళిపోవాలబ్బా.
సరే సరేనా, thanks అన్నా.